హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం బౌద్ధ విద్యా విధానం గురించి అయితే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లుగా ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరైతే ఇంకా స్కూల్ అసిస్టెంట్ సోషల్ ప్రిపేర్ అవుతున్నారో వారి కోసం నేను ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు టెక్స్ట్ బుక్ రీడింగ్ వీడియోస్ అయితే చేయడం జరిగింది. సో ఒకసారి మీరు ఈ యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. ఆరో తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదవ తరగతి సంబంధించిన complete text text book reading videos అయితే మీకు అందులో అందుబాటులో ఉండడం అయితే జరిగింది. దానికి సంబంధించిన ఎంసీక్యూస్ కూడా నేను ప్రతి లెసన్ నుంచి ఇరవై బిట్ల రూపంలో చేయడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా పిఐలో భాగంగా గత కొద్ది కాలంగా వీడియోలు అయితే చేయడం అయితే జరుగుతుంది. పిఐ విద్యా దృక్పథాలు అనే ఫోల్డర్లో చూసే ప్రయత్నం అయితే చేయండి. దానికి సంబంధించిన వీడియోస్ అన్ని అందులో పెట్టడం అయితే జరుగుతుంది. ప్లేలిస్ట్లో చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఈరోజు మనం బౌద్ధ విద్యా విధానం సంబంధించిన వివరణ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. దీని తర్వాత వెంటనే ఎంసీక్యూస్ రూపంలో నేను ఒక వీడియోని అయితే చేయడం జరుగుతుంది. దాన్ని కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అప్పుడు ఈ రెండు వీడియోలు కనుక మీరు చూసినట్లయితే సమగ్ర సమాచారం అనేది మీకు అందడం అయితే జరుగుతుంది. కంప్లీట్గా కూడా మీకు ఒక ఐడియా అయితే బౌద్ధ విద్యా విధానం మీద రావడం జరుగుతుంది. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది వచ్చేసి మనకి సో ఒకసారి సో ఇది వచ్చేసి మనకి బౌద్ధ విద్యా విధానం అన్నమాట. బౌద్ధ విద్యా విధానం వివరణ. సో చూసినట్లయితే సో ఇక్కడ బౌద్ధ విద్యా విధానం సమగ్ర సవరణ వివరణ, అదేవిధంగా డిఎస్సి నోట్స్ రూపంలో రాసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు నోట్స్ రాసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకైతే ఉపయోగపడడం అయితే జరుగుతుందన్నమాట. సో మీకు ఏమన్నా ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మనం షేర్ చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే సమగ్ర వివరణ. సో ఇక్కడ బౌద్ధ మతం క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలో హిందూ మతంలోని లోపాలను సంస్కరించడానికి ఆవిర్భవించింది. దీనిని గౌతమ బుద్ధుడు అంటే సిద్ధార్థుడు స్థాపించడం జరిగింది. సో ఇక్కడ మనం బౌద్ధ విద్యా విధానాన్ని ఎవరు తీసుకొచ్చారండి? గౌతమ బుద్ధుడని చెప్పాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి క్రీస్తుపూర్వం ఆరో శతాబ్దంలో రావడం జరిగింది. హిందూ మతంలోని లోపాలను సంస్కరించడానికి ఇది ఆవిర్భవించింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఒకటి విద్యా ఉద్దేశం మరియు లక్ష్యాలు మనం చూసినట్లయితే ముఖ్య ఉద్దేశం నిర్వహణం అదేవిధంగా మోక్ష సాధన, మోక్ష సాధన అనేది దీని ముఖ్య ఉద్దేశం. సో లక్ష్యాలు చూసినట్లయితే నైతిక అభివృద్ధి, అహింస, సత్య సంబంధమైన మరియు నీర్ నీరాడంబర జీవితం గడపడం మరియు జీవనోపాధికి సిద్ధం కావడం. సో ఇవన్నీ కూడా ఈ బౌద్ధ విద్యా విధానం యొక్క లక్ష్యాలుగా మనం చెప్పవచ్చు. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే విద్యా దశలు మరియు ఉత్సవాలు. దశలు మరియు ఉత్సవాలు ఇక్కడ చూసినట్లయితే మొదటగా Pabbajja, ఇది విద్యార్థి దశ ప్రారంభంలో చేసే ఉత్సవం. పబ్బజ్జతో మనకు ఏం స్టార్ట్ అవుతుందండి? బౌద్ధ విద్యా విధానం అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. బౌద్ధ విద్యా విధానం దేంతో స్టార్ట్ అవుతుంది? Pabbajja. ఇది విద్యార్థి దశ ప్రారంభంలో చేసే ఉత్సవం పబ్బజ్జతో స్టార్ట్ అవుతుంది. Pabbajja అంటే పాలీ భాషలో ముందుకు పోవటం అని అర్థం. ముందుకు పోవటం అని అర్థం. పాలీ భాషలో ముందుకు పోవటం అని అర్థం. సో ఇది ఎనిమిదేళ్ల వయసులో జరుగుతుంది. Pabbajja అనేది ఎన్ని సంవత్సరాల వయసులో జరుగుతుందండి? ఎనిమిది సంవత్సరాల వయసులో జరగడం అయితే జరుగుతుంది. ఈ పబ్బజ్జతోనే బౌద్ధ విద్యా విధానం అనేది, బౌద్ధ విద్య అనేది ప్రారంభం కావడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే ఉపసంపద, ప్రాథమిక విద్య పన్నెండేళ్ళు పూర్తయి ఇరవై ఏళ్ళ వయసులో ఉన్న విద్యా దశకు చేరుకున్నప్పుడు చేసే ఉత్సవం అన్నమాట. ఇది వచ్చేసి పన్నెండేళ్ళు చదువుకున్న ప్రాథమిక విద్య ఎవరైతే కంప్లీట్ చేస్తారో పూర్తయిన వాళ్ళకి, సో వాళ్ళు ఇరవై ఏళ్ళ వయసులో ఉన్నత విద్యా దశకు చేరుకున్నప్పుడు చేసే ఉత్సవాన్ని ఏమంటాం మనం? ఉపసంపద, ఉపసంపద అని అనడం జరుగుతుంది. సో ఉపసంపద అంటే ప్రాథమిక విద్య అంటే పన్నెండు సంవత్సరాల విద్యను పూర్తి చేసుకొని ఇరవై ఏళ్ళ వయసులో ఉన్నత విద్య దశకు చేరుకున్న వారిని చేసే ఉత్సవాన్నే ఇక్కడ ఉపసంపద అని అనడం జరుగుతుంది. సో ఇక్కడ ఉప సదస్సు, ఉప సదస్సు అంటే ఉన్నత విద్య పదేళ్ళు ముగింపుతో ముగింపులో జరిగే ఉత్సవం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది Pabbajja అనేదేమో స్టార్టింగ్ విద్యార్థి దశ మొదలే దీంతోనే స్టార్ట్ అవుతుంది అనమాట. ఏది? పబ్బజ్జతోని. అది ఎన్ని సంవత్సరాల అప్పుడు? ఎనిమిది సంవత్సరాల అప్పుడు. సో నెక్స్ట్ ఉపసంపద అనేది ఏంటంటే ఈ ప్రాథమిక విద్య పన్నెండేళ్ళు ఉంటుంది అనమాట. అది పూర్తయిన తర్వాత ఇరవై ఏళ్ళ వయసులో అంటే ఉన్నత విద్య వెళ్ళడానికి ఇరవై ఏళ్ళ వయసు ఉండాలి. సో ఆ వయసులో చేరుకున్నప్పుడు చేసే ఉత్సవాన్ని ఏమంటాం? ఉపసంపద అంటాం. సో ఉప సదస్సు అంటే ఏంటంటే ఉన్నత విద్య కూడా కంప్లీట్ చేసుకుని, ఉన్నత విద్య పది సంవత్సరాలు ఉంటుంది. సో ముగింపులో జరిగే ఉత్సవం. సో దీన్ని ఏమంటాం మనం? ఉపసంపద అని అనడం జరుగుతుంది. సో ఏం కన్ఫ్యూజ్ ఏం లేదండి. Pabbajja మొదలు, ఉపసంపద ప్రాథమిక విద్య కంప్లీట్ అయిన తర్వాత ఉప సదస్సు అనేది ఉన్నత విద్య ముగింపు అనేది గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ చూసినట్లయితే విద్యా కేంద్రాలు బోధన. విద్యా కేంద్రాలు బోధన చూసినట్లయితే సంసిద్ధ కేంద్రాలు చూసినట్లయితే నలంద, తక్షశిల, వల్లభి, విక్రమశిల, నాగార్జునకొండ మరియు అమరావతి. ఇవి విద్యా కేంద్రాలు మనం చెప్పవచ్చు. ఇక్కడ బోధనా భాష చూసినట్లయితే సామాన్య ప్రజలకు అర్థమయ్యే పాలి మరియు ప్రాకృతం భాషల్లో బోధన అనేది సాగేది. ఇక్కడ బౌద్ధ విద్యా విధానంలో బోధనా భాష ఏదంటే పాలి మరియు ప్రాకృతం. కేంద్రాలు చూసినట్లయితే నలంద, తక్షశిల, వల్లభి, విక్రమశిల, నాగార్జునకొండ మరియు అమరావతి అని చెప్పవచ్చు. సో ఇక్కడ బోధనా పద్ధతులు మనం చూసినట్లయితే మౌఖికం, ప్రశ్నోత్తర, చర్చ మరియు వైజ్ఞానిక పర్యటనల ద్వారా బోధించేవారు. వైజ్ఞానిక పర్యటనల ద్వారా బోధించేవారు ఇక్కడ. సో మౌఖిక, ప్రశ్నోత్తర, చర్చ, వైజ్ఞానిక పర్యటనల ద్వారా బోధన అనేది ఇక్కడ జరగడం జరుగుతుంది. సో వీటికి సంబంధించిన ముఖ్యమైన ఎంసీక్యూస్, దానికి సంబంధించిన వివరణ చూసినట్లయితే బుద్ధుడి బోధనలను ఏమని పిలుస్తారు? బుద్ధుడి బోధనలను ఏమని పిలుస్తారంటే సమాధానం త్రిపీఠకాలు అని పిలవడం జరుగుతుంది. ఇది ప్రీవియస్గా చాలాసార్లు మనకి అడగడం అయితే జరిగింది. సో మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి, త్రిపీఠకాలు. సో ఇక్కడ వివరణ చూసినట్లయితే ఇవి మూడు. ఒకటి వినయ పీఠిక, రెండు సుత్త పీఠిక, మూడు అభిధమ్మ పీఠిక అని మూడు రకాల త్రిపీఠకాలు ఈ బుద్ధుడి బోధనలను పిలవడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే బుద్ధుడిని చలింపజేసిన ఆ నాలుగు దృశ్యాలు ఏవి అంటే సమాధానం చేసినట్లయితే ఒకటి వచ్చేసి ముసలివాడు, రెండోది రోగిష్టి, మూడవది కలేబరం లేదా శవం, నాలుగోది చూసినట్లయితే సన్యాసి. వీటిని చూసిన తర్వాతనే బుద్ధుడు చలించిపోవడం జరిగిందనమాట. సన్యాసిగా మారడానికి ఇవి ముఖ్య పాత్ర పోషించాయి. వివరణ చూసినట్లయితే ఈ దృశ్యాలే సిద్ధార్థుడిని సన్యాసం వైపు నడిపించాయి. ఏ దృశ్యాలండి? ఇది కూడా మనకు ప్రీవియస్గా బిట్టు రావడం జరిగిందండి. ఈ నాలుగిట్లలో ఒకటి మిస్ చేసి కానిది ఏదని అడగడం జరుగుతుంది అనమాట. సో ఆ ఆ విధంగా మనం ఏది తెలుసు అంటే జరిగిన ఏంటో తెలుసుకుంటే లేనిది మనం గుర్తించవచ్చు. సో ఆ విధంగా మనం ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. సో అదేవిధంగా ధర్మచక్ర ప్రవర్తనం అంటే ఏమిటి? ధర్మచక్ర పరివర్తనం అంటే ఏమిటి? సమాధానం చూసినట్లయితే బుద్ధుడి మొదటి బోధనని మనం ఏమంటాం? ధర్మచక్ర పరివర్తనం అని అనడం జరుగుతుంది. బుద్ధుడి యొక్క మొదటి బోధన మొదటి బోధన ఎక్కడ జరిగిందండి? వివరణ జ్ఞానోదయం పొందిన తర్వాత బుద్ధుడు సారనాథ్లో తన మొదటి బోధనను చేశాడు. ఈ బోధనని ఏమంటాం మనం? ధర్మచక్ర పరివర్తనం అని అనడం జరుగుతుంది. ధర్మ చక్ర పరివర్తనం ఎక్కడ జరిగిందండి? సారనాథ్లో జరగడం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే బౌద్ధ విద్యా విధానంలో ఉపాధ్యాయుని రకాలు ఎన్ని? ఉపాధ్యాయుని రకాలు ఎన్ని అంటే ఇక్కడ చూసినట్లయితే సమాధానం చూసినట్లయితే రెండు రకాలు ఉంటుంది. వివరణ ఒకటి, ఉపాధ్యాయుడు పదేళ్ల సన్యాసి అనుభవం ఉండాలి. రెండవది ఆచార్యుడు ఏడేళ్ల అనుభవం ఉండాలి. సో ఇది కూడా మనకి చాలా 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 ఇంపార్టెంట్ అండి. సో ఇంతకుముందు ప్రీవియస్గా అయితే అడగడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ చూసినట్లయితే బౌద్ధ విద్యా విధానం ఏ అంశాలపై ప్రత్యేక శ్రద్ధ వహించింది? బౌద్ధ విద్యా విధానం ఏ అంశాలపై ప్రత్యేక శ్రద్ధ వహించింది అంటే ఇక్కడ సమాధానం మనం చూసినట్లయితే వృత్తి విద్య మరియు పారిశ్రామిక విద్య. సో వివరణ, విద్యార్థులకు కేవలం జ్ఞానమే కాకుండా కుట్టు పని, అల్లికలు, ఆయుర్వేదం, వ్యవసాయం వంటి జీవనోపాధి మార్గాలను కూడా నేర్పేవారు. ఎక్కడ నేర్పేవారండి? బౌద్ధ విద్యా విధానంలో. సో ఇక్కడ మనం దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే అంశము వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆసియా ఆసియా జ్యోతి అని ఎవరిని అంటారంటే గౌతమ బుద్ధుడు. జ్ఞానోదయం ఇరవై ఎనిమిదవ ఏట నలభై ఎనిమిది రోజుల తపస్సు తర్వాత గౌతమ బుద్ధునికి జ్ఞానోదయం జరిగింది. సో మహాసత్యాలు చూసినట్లయితే ప్రపంచం దుఃఖమయం, కారణం, నివారణ, అష్టాంగ మార్గం అని మనం ఇక్కడ చెప్పవచ్చు. మహాసత్యాలని నాలుగు. సో విశ్వవిద్యాలయాలు చూసినట్లయితే నలంద, తక్షశిల ప్రపంచ దేశాల విద్యార్థులు వచ్చేవారు అని ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ ముఖ్య ఉత్సవం చూసినట్లయితే పబ్బజ, పబ్బజ విద్యార్థిగా చేరేటప్పుడు పబ్బజ అనే కార్యక్రమంతో ఉత్సవంతో ఈ బౌద్ధ విద్యా విధానంలో స్టార్ట్ కావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది బౌద్ధ విద్యా విధానం గురించిన సమాచారం అండి. సో దీనికి సంబంధించిన ఒక బిట్టు మీకు వేస్తాను, ఈ థియరీలో నుంచి చేసే ప్రయత్నం అయితే చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ బౌద్ధ విద్యా విధానం అనేది ఏ శతాబ్దంలో రావడం జరిగింది? ఏ శతాబ్దంలో రావడం జరిగింది? బౌద్ధ విద్యా విధానం అనేది ఏ శతాబ్దంలో రావడం జరిగింది ఒకటి. రెండవది వచ్చేసి మనకి ఉన్నత విద్య వెళ్ళేటప్పుడు లేదా ఉన్నత విద్య కంప్లీట్ అయిన తర్వాత చేసే ఉత్సవం ఏంటిది? బౌద్ధ విద్యా విధానంలో ఉన్నత విద్య కంప్లీట్ అయిన తర్వాత చేసే ఉత్సవం ఏమిటి? సో ఈ రెండు క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్వేస్ thank you, జై హింద్. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. చేసి ప్రోత్సహించినట్లయితే ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. మనందరం కూడా కొలాబరేటివ్గా చదువుకోవడానికి ఇవి మనకి ఉపయోగపడడం జరుగుతుంది. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్వేస్ thank you, జై హింద్.